హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి aloo soya curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీని మనము సైడ్ డిష్గా అన్నంలో కానీ, రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, ప్లెయిన్ బిర్యానీలో కానీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ ఆలు కుర్మా మీరు చికెన్ని కూడా పక్కన పెట్టేసి ఈ ఆలు సోయా బీన్స్ కర్రీని మీరు ఇష్టంగా అంటే అంత ఇష్టంగా తినేస్తారు. ఈ కర్రీ చాలా అంటే చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక రెండు ఆలుగడ్డల్ని తీసుకొని బాగా వాష్ చేసేసుకొని కుక్కర్లో పెట్టేసి ఒక రెండు విజిల్స్ రానిచ్చి ఇలా పైన పొట్టున్న తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు సోయాని తీసుకొని ఒక వేడి నీళ్ళలో బాగా నానబెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు డ్రైన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు, ఒక మూడు లవంగాలు, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలాగా పొడవుగా చీలికల్లాగా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకుని ఇలాగ తుంచుకొని వేసేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోండి. ఆనియన్స్ అనేది బాగా మెత్తగా అవ్వాలండి. ఇలా మెత్తగా అవ్వటానికి ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ని వేసేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఇలాగా వేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పే పేస్ట్ను కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాతనే మనము నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను పసుపును వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడర్ను వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూను కారం కూడా వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి వేయించుకొని పెట్టుకుంది వేసుకుంటున్నానండి. ఇలా అన్ని స్పైసెస్ని వేసేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. అప్పుడే పచ్చివాసన పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనము రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోండి. మీరు పుల్లటిది వేసేయొద్దు, టేస్ట్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. ఇలాగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ పెరుగును వేసేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెరుగంతా ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి పెరుగును కనుక కల్ వేసుకుంటే వెంటనే విరిగిపోతుందండి. ఇలాగా ఆయిల్లో అంతా కలిసేలాగా బాగా మూడు నాలుగు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనము ఇందులోకి మీడియం సైజ్గా కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంపల ముక్కలు వేసుకోవాలండి. మీరు మరీ చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజులో ఉన్న బంగాళదుంపల్ని ఇలాగ కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనము సోయాని మనము ఆల్రెడీ డ్రైన్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ సోయాని ఇందులోకి వేసేసుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసుకోవాలి.
మసాలాలన్నీ బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు మీకు గ్రేవీకి సరిపోయినంత వాటర్ని పోసేసుకోండి. నేను ఒక హాఫ్ గ్లాసు వాటర్ని అయితే పోసుకున్నాను. ఇలాగ వాటర్ని అంతా పోసేసుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనం బంగాళదుంప ముక్కలు, సోయాని అన్నిటిని నానబెట్టుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. చూడండి, మీరు మధ్య మధ్యలో పెట్టేసి అలానే కలుపుతూ ఉంటే అడుగు పట్టేయకుండా ఉంటుందండి. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేసింది. ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి మరొక మూడు నిమిషాలు ఉంచండి, సరిపోతుంది. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అయిపోతే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే అండి. ఒకసారి కలిపేసేసుకొని కొంచెం లాస్ట్లో గరం మసాలా వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. మరీ ఎక్కువ వేసేస్తే కూడా స్పైసీ అనేది ఎక్కువైపోతుంది. ఇలాగా ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసేసుకోండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా కలిపేసుకున్నాక లాస్ట్లో కొంచెం కసూరి మెతిని వేసుకుంటున్నానండి. ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. కసూరి మెతి వేసుకుంటే కనుక టేస్ట్ అనేది రెస్టారెంట్ స్టైల్లో లాగా వస్తుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం సన్నగా తరిగికొని పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అండి. అంతే, చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా ఆలు సోయా కుర్మా రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.